Hello everyone, welcome back to our channel akkabavavlogs. ఇది మేము హౌస్ Shift అయిన వీడియో అనమాట. ఆల్రెడీ మీరు ప్యాకింగ్ వీడియో మొత్తం చూసారు కదా. Shift చేసే ముందు మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్కి ఇచ్చాము. ఆ నెక్స్ట్ డే అనమాట ఇది. యాక్చువల్లీ ఇది చాలా లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి, ఎందుకు అనేది కూడా నేను నెక్స్ట్ షార్ట్స్లో వీడియోస్లో చెప్తాను. అయితే ఇంకా ముందు రోజు నైటే ఈ ప్యాక్ చేసుకున్న ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. అంటే మన మొత్తం ఐటమ్స్ అన్ని పట్టుకొని తునికి అనమాట. మనం Shift అయ్యేది తునికి. మేమైతే ఎర్లీ మార్నింగ్ 4:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. నేను, మమ్మీ, హరీష్ స్టార్ట్ అయ్యాం. డాడీ అయితే రాలేదు. అయితే నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, ఎందుకంటే ముందు రోజు ప్యాకింగ్ రోజు కూడా మేము పడుకున్నప్పటికి నైట్ 1 దాటింది. అండ్ నెక్స్ట్ డే కూడా మేము లేచి హెడ్ బాత్స్ చేసి స్టార్ట్ అవ్వడమే 4:35కి స్టార్ట్ అయిపోయాం. సో ఇంకా అసలు రెస్ట్ లేదనమాట. అందుకనే ఇంకా కార్లోనే మంచిగా ఒక స్లీప్ అయితే వేస్తాను నేను. అక్కడ ట్రైన్ చూసారా వెళ్తుంది, కనిపిస్తుందా? నేను ఒకప్పుడు ట్రైన్స్ చూస్తే ఫుల్ ఎగ్జైట్ అయ్యేదాన్ని, అందుకనే నేను ఆ క్లిప్ కూడా తీసాను. బట్ ఇప్పుడు తుని Shift అయ్యాక ట్రైన్ జర్నీ అనేది ఫుల్గా అలవాటు అయిపోయింది. అండ్ ఇక్కడ టీ కోసం ఆగాము. మా మమ్మీ, మను ఇద్దరు టీ లవర్సే. మేము అస్సలు తాగం, నేను మా బ్రదర్. ఇంకా అందుకనే మేమైతే ఇంకా ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాం. ఇది తునికి వెళ్ళే రూట్ లోనే ఈ టీ స్టాల్ ఉంటుంది. టీ ఇక్కడ బాగుందంట. చూడండి గ్రీనరీ ఎంత బాగుందో కదా. అంటే ఆ రోజు మార్నింగ్ కొంచెం వర్షం కూడా పడింది. తీసుకెళ్లేటప్పుడు ఐటమ్స్ ఎక్కడ తడిచిపోతాయని కొంచెం టెన్షన్ అయ్యాం. బట్ చాలా బాగా ప్యాక్ చేశారు, ఐటమ్స్ అయితే ఏమీ పాడవలేదు. ఫైనల్ గా అయితే మన కొత్త ఇంటికి రీచ్ అయిపోయాం. అయితే మేము ముందు రోజే చెప్పాము క్లీనింగ్ అది చేసి పెట్టమని చెప్పి హౌస్ ని నీట్ గా. అంటే మాకు ఎర్లీ మార్నింగే పాలు పొంగించడం పడింది, అందుకని. అంటే ముందు రోజు వర్షం పడడం వల్ల గాలికి కొంచెం బాల్కనీలు అవి పాడయ్యాయి అంతే. ఇంకా మమ్మీ వచ్చిన తర్వాత మొత్తం కిచెన్ లో ఐటమ్స్ అన్ని, అంటే కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అదంతా నీట్ గా క్లీన్ చేసి ముగ్గులు అవి పెట్టారు. నిజంగా మా మమ్మీ నాకు చాలా హెల్ప్ అనమాట. నేను ఒక్కదాన్ని అయితే చేసుకోగలనో చేసుకోలేనో కూడా తెలీదు. అండ్ నేనైతే దేవుడి ఫొటోస్ కి అలా బొట్లు పెడుతున్నాను. ఈ లోపు మమ్మీ దేవుడి గది సర్దేస్తున్నారు. మను అయితే అక్కడ స్టవ్ ని అరేంజ్ చేస్తున్నాడు. ఇంకా ఆల్రెడీ ఐటమ్స్ అన్ని ప్యాక్ చేయించేసాం కదా, ఎక్కువ ఫొటోస్ అయితే ఏమీ పెట్టలేదు, ఎందుకంటే ఇవే మేము క్యారీ చేసాం కార్లోని. అప్పటికప్పుడు మళ్ళీ లగేజ్ మొత్తం దింపించలేం కదా అనేటట్టు. మా మమ్మీ చూసారా ముగ్గు ఎంత బాగా పెడుతున్నారో, నిజంగా ఇంటికి లక్ష్మీదేవి వస్తుందేమో అమ్మ, అంత నీట్ గా ముగ్గులు పెడతారు. ఇంకా అలా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసేసుకున్నాం అనమాట టకటకమని. అప్పటికే కొంచెం లేట్ అవుతుంది, అందుకనే కొన్ని కొన్ని ఐటమ్స్ క్యారీ చేసాం. అంటే పూజ సామాన్లు, పువ్వులు, కొంచెం సిల్వర్, కొత్తగా తీసుకున్న రాగి బింది, అండ్ నేను అక్కడ చేంజ్ చేసుకోవాల్సిన శారీ, ఇలా కొన్ని కొన్ని ఐటమ్సే మాతో పాటు కార్లో క్యారీ చేసామన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా అప్పటికప్పుడు మళ్ళీ మన ఐటమ్స్ అన్ని దించి వెతుక్కోలేం కదా, అందుకనే మేము ముందుగానే కొంచెం ప్లాన్డ్గా ఏవేవి రేపటికి అవసరమో అవన్నీ ముందు రోజే మేము ప్యాక్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మాతో పాటు తీసుకొని వచ్చాము. అండ్ ఇంకా ఇది రాగి బింది, దీనికైతే నేను పసుపు రాసి కుంకుమ అవి పెడుతున్నాను. ఈ బిందె ఆల్రెడీ మీరు నా షార్ట్స్ లో చూసుంటారు కదా, నేను రీసెంట్ గా తీసుకున్నదే.
అది ఎలానో కొత్త బింది కదా, అందుకనే దాన్ని ఫస్ట్ అయితే ఇలా యూజ్ చేశాను.
అండ్ ఇక్కడ ద్వారబంధంకి పువ్వులు, దేవుడికి పువ్వులు అన్నీ మేము వైజాగ్లోనే కొనుక్కొని తీసుకొని వచ్చాము. ముందు రోజు ద్వారబంధంకి బంతిపూలు దండ కడితే ఎంత బాగా అనిపిస్తుందో, ఎందుకో చాలా నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది.
నాకు ఇలా
ఇంకా హడావిడిగా ఏదో ఆ రోజుకి అలా పెట్టేస్తున్నాము.
లేదంటే ముందు రోజు ఆనందపురం వెళ్ళి పువ్వులు తెస్తే మంచిగా మా అత్తలు మా మమ్మీ నీట్గా దండలు కుట్టి పెడతారు. బట్ Shift అయినప్పటికే మాకు చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఇంక అందుకే అవేం చేయకుండా రెడీమేడ్ దండే కొనేసాం.
నేను డైరెక్షన్స్ ఇవ్వడం వరకే, పని అయితే పెద్దగా ఏమీ చేయలేదు, ఎందుకంటే నాకు అవేమీ అందవు కదా. ఇంకా మను చేత పెట్టేస్తున్నాను అవన్నీ. ఫైనల్గా ఇలా వచ్చిందనమాట ఈ దండ అయితే. ఇంకా మేము ఇలా Shift అయ్యేటప్పుడు ఈ పద్ధతిలో చేసాము. యాక్చువల్లీ ఇది మాదేమో ఓన్ హౌస్ అలా కాదు, మేము ఇది కూడా రెంట్కే తీసుకున్నాం. ఎందుకంటే మాకు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి, మను జాబ్ అలాంటిది కదా.
మీరు అనుకోవచ్చు రెంటెడ్ హౌస్కి ఇదంతా అవసరమా అని,
బట్ నాకైతే ఫుల్గా సెంటిమెంట్స్ కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి. కనబడడానికి మోడర్న్గా ఉన్న కొన్ని కొన్ని పద్ధతులు, సెంటిమెంట్స్ అయితే బాగా పాటిస్తాను. మనం ఏ ఇంట్లో ఉన్నా ఆ ఇంట్లో కూడా మనకి ఉన్నన్ని రోజులు మంచిగా జరగాలి కదా. మేము పాత హౌస్లో ఉండేటప్పుడు కూడా ఇలానే చేసాము. అదొక సెంటిమెంట్తో ఇవన్నీ చేసాం మేము. అండ్ ఆ రోజు సడన్గా ఎందుకో అగ్గిపెట్టి కనిపించలేదు. ఇంకా ఫైనల్గా స్టవ్ వెలిగించి అగరబత్తులతోనే దీపం పెట్టాం. అగ్గిపెట్టెతో కాకుండా మన అగరబత్తులతోనే దీపం వెలిగించాలంట.
ఈ విషయం ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి.
అండ్ ముందైతే పూజ గది మొత్తం రెడీ చేసేసి అలా ఫొటోస్ని ఒక బిందెతో వాటర్ని తీసుకొని వచ్చి ఇంకా దీపం వెలిగించేసామన్నమాట. దీపం పెట్టిన తర్వాత పాలు పొంగించి పరవన్నం వండాము. అండ్ ఇది మా బాల్కనీ అనమాట, కిచెన్ వైపు బాల్కనీ.
వ్యూ బాగుంది కదా.
ఈ హడావుడిలో ఏదో ఒక పని చేయడం మర్చిపోతాం కదా. అలాగే మనం ఇంటికి మూలల్లో ఉప్పు చింతపండు కలిపి వేస్తాం కదా, అలా వేయడం అయితే మర్చిపోయాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పాలు పొంగించేటప్పుడు స్టవ్కి బొట్టులు పెట్టుకొని ప్రసాదం పెట్టి అప్పుడు పరవన్నం చేయడం స్టార్ట్ చేసాం. ఇలా 3 టైమ్స్ వేయాలంట. మేము ఫస్ట్ పాలు పొంగించేటప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ లో చేసాం. అండ్ పాలు ఇలా 3 టైమ్స్ ఫుల్ గా పొంగితే ఇంట్లో మంచిది అంటారు, అందుకనే కొంచెం ఫ్లేమ్ ని హైలో పెట్టి మరీ పొంగించేసాం.
అయితే పాలు పొంగేటప్పుడు ఫస్ట్ పొంగిన పాలు ఏదో ఒక వైపు పొంగితే మంచిది అంటారంట. అది ఏ సైడ్ అనేది నాకు యాక్చువల్లీ గుర్తులేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా అలా 3 టైమ్స్ పాలు పొంగిన తర్వాత
అలానే నేను మను 3 3 టైమ్స్ బియ్యాన్ని అందులో వేసి పరవన్నం చేస్తున్నాం.
చెప్పాను కదా ఇంట్లో దిగైతే చాలా రోజులైంది, బట్ ఎడిటింగ్లో ఈ వీడియోస్ అన్నీ చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో.
మేము ఎప్పుడైనా చూసుకోవడానికి మెమొరబుల్గా ఉంటుంది కదా అనేటట్టు ఎటైనా సరే ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను.
ఫైనల్గా మా పూజ రూమ్ అయితే ఇదే. ఈసారి అయితే హాల్లో వచ్చింది, ఇలా చిన్నగా కబోర్డ్తో. లాస్ట్ టైం అయితే ఒక బెడ్రూమ్లో ఉండేది.
అండ్ నేను ఇక్కడ నా శారీ ఫ్లేవర్స్ అన్ని చూపిస్తున్నాను. కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయ్యాను కదా అందుకనే. ఇంతకీ నా శారీ బాగుందా? ఈ శారీ కూడా నేను షార్ట్స్లో చూపించాను కదా, సౌత్ ఇండియాలో తీసుకున్నాను ఈ శారీ అయితే.
నాకైతే ఈ శారీ జస్ట్ 400 are 500 పడింది అంతే. వన్ డేలో స్టిచ్చింగ్ కూడా చేయించేసాను. అండ్ ఇంకా ఒకవైపు అయితే పరవన్నం అవుతుంది అండ్ ఇంకోవైపు ప్యాకింగ్ ని ఇంకా దించడం స్టార్ట్ చేసేసారనమాట. చూడండి, ఈ క్రేట్స్ అన్ని కూడా ఎలా ప్యాక్ చేశారో, ఏమేం ప్యాక్ చేశారో Shift అవుతున్నామని ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో క్లియర్ గా ఉన్నాయి. వీళ్ళ డీటెయిల్స్ కూడా దాంట్లో క్లియర్ గా చెప్పాను. ఇంకా వీళ్ళకి టైం అయిపోతుందని మేము ఒకవైపు వర్క్ చేసుకుంటుంటే వీళ్ళు ఇంకొక సైడ్ తెచ్చి దించేస్తున్నారు. అయితే మనం ముందు ఈ క్రేట్స్ లో ఉన్నాయి కదా, వీటిని అయితే మనం ముందు ఖాళీ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి. కార్డ్ బోర్డ్స్ అలాంటి వాటిలో ప్యాక్ చేసినవన్నీ ఇంకా అలా పెట్టేసి వెళ్ళిపోతారు. చెప్పాను కదా ఆ రోజు వర్షం పడింది అని చెప్పి. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ అన్ని సామాన్లు అయితే దించేశారు. ఇదిగోండి Indu packers and movers and వాళ్ళ నెంబర్ కూడా దాని మీద ఉంది చూడండి. అండ్ ఫైనల్ గా పరవన్నం అయితే అయిపోయింది, దేవుడికి పెట్టేశాను. పరవన్నం పెట్టిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ధూప్ స్టిక్స్ వెలిగించి ఇంకా కొబ్బరికాయ కట్టి హారతి ఇచ్చేసాం. నేను ఆ శారీ కట్టుకున్నాను కదా, ఆ శారీకి తగ్గట్టుగా మను కూడా ఆ షర్ట్ తీసుకున్నాను. నాకు ఇలా ట్విన్నింగ్ వేసుకోవాలంటే గొప్ప సరదాగా ఉంటుంది. ఇంతకీ నా శారీ బాగుందా? ఇలా శారీ వేసుకొని పువ్వులు పెట్టుకొని ఈ లుక్ నాకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా ఇద్దరం కలిసి ఎప్పుడు పూజ చేసినా కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇచ్చేటప్పుడు గంట కొట్టడం మాత్రం మనుకే అనమాట. అండ్ ఇంకా ఇలా పూజ అవుతున్నప్పుడు ఆకుకూరలు అమ్మే ఆవిడ వచ్చింది అనమాట. అంటే వెజిటేబుల్స్ కూడా తీసుకొని వస్తారు, బట్ లీఫీ వెజిటేబుల్స్ ని నేను ఎక్కువగా ప్రిఫర్ చేసి తీసుకున్నాను ఇన్ని డేస్. ఆమె ఆల్టర్నేటివ్ డేస్ లో ఫ్లోర్ ఫ్లోర్ కి వస్తారు. వచ్చిన రోజు ఏ ఆకుకూరలు ఉంటే అది నేను తీసుకునేదాన్ని. ఎందుకంటే రోజు ఆకుకూరలు తీసుకోవడానికని స్పెషల్ గా మనం మార్కెట్ కి వెళ్ళం కదా, ఎప్పుడో వీక్లీ వన్స్ ట్వైస్ అలానే వెళ్తాం కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అయితే ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా ఇక్కడ మా బ్రదర్ తీస్తున్నాడు వీడియోని, ఫుల్గా అంటే మంచిగా నవ్విస్తా ఉంటాడు అనమాట. ఏదో ఒకటి చెప్తూ నవ్విస్తూ ఉంటాడు. ఇంక ఫైనల్ గా పూజ అయితే అయిపోవచ్చింది. దీంట్లో అయితే డాడీ మిస్ అయ్యారనమాట. ఎందుకంటే మా బ్రదర్ ఆ రోజే రిటర్న్ అయిపోయాడు. మమ్మీ మాత్రం మాతో పాటు ఇంకొక 2-3 డేస్ ఉండడానికని వచ్చారు. ఎందుకంటే హౌస్ మొత్తం ఇంకా సర్దుకోవాలి కదా, నేను ఒక్కదాన్ని అయితే అస్సలు చేసుకోలేను. అమ్మే మొత్తం చేసింది. ఇంకా 3 డేస్ ఉండి మొత్తం అన్ని సర్దేసి అన్ని అరేంజ్ చేసి వెళ్ళారు. ఇంకా మళ్ళీ అమ్మని తీసుకొని వెళ్ళడానికని డాడీ వచ్చారు, అందుకని ఇప్పుడు ఇంకా రాలేదు. ఇంకా పూజ అవగానే మను వాళ్ళు వెళ్ళి టిఫిన్స్ తీసుకొని వచ్చారు. అప్పటికే నాకు కడుపులో ఎలకలు పరిగెడతా ఉన్నాయి, ఇంకా తినేయాలనే ఆతృత. బట్ తీసుకున్న తర్వాత తిన్నది మాత్రం ఏమాత్రం ఉండదు. అయితే వెళ్ళి ఇడ్లీ వడ తీసుకొని వచ్చారనమాట. నాకు అస్సలు మార్నింగ్ మార్నింగ్ ఆ వడ అస్సలు ఎక్కదు, ఇడ్లీయే తింటా ఉంటాను అంతే నేను ఎక్కువగా. ఇంకా మను హరీష్ అయితే అక్కడే తినేసి వచ్చేసారు, నేను అమ్మ తింటున్నాం అంతే. ఇంకా ఇలా ఫుల్గా ఆకలేసేటప్పుడు ఏం తిన్నా మనకి అమృతంలానే అనిపిస్తుంది అంటారు కదా.
తునిలో ఫస్ట్ టిఫిన్ ముందు రాగానే మనకి ఇదే కదా పడాలి.
పడిందిలా తిను.
బాగుంది అల్లం చట్నీ యావరేజ్.
విఘ్ను, ఆ ఇడ్లీ పెట్టి గంట అవుతుంది.
తింటున్నాడు ఇంకా చిన్నది ఉంది.
తిను, త్వరగా తిను, ఓవరాక్షన్ చేయకుండా.
మీరే ఓవర్ యాక్షన్.
ఇలా మను నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. టామ్ అండ్ జెర్రీస్లో ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటాము. అదైతే కామన్ వార్ అనమాట మా మధ్య జరిగేది. మా మమ్మీ చూడండి ఇక్కడ సిగ్గుపడిపోతుంది పాపం. అండ్ ఇంకా మంచం అవి దించేసి, ఇది మా ఫస్ట్ బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ మంచం అవి దించేసి అవి వాళ్ళే అరేంజ్ చేసేస్తున్నారు, మొత్తం వాళ్ళే ఫిట్ చేసి వెళ్ళిపోతారు. అండ్ చూడండి క్లీనింగ్ కూడా వాళ్ళే చేసేస్తున్నారు. కొంచెం డస్ట్ పట్టి అలా ఉంటే క్లాత్స్ ఇస్తే వాళ్ళే తుడిచేసి చక్కగా పెట్టేశారు. అండ్ చెప్పాను కదా ఈ క్రేట్స్ అయితే ముందు ఖాళీ చేయాలని, ముందు అమ్మ అయితే ఆ పని చేసేస్తుంది, నేనైతే వీడియోస్ తీసుకుంటున్నాను.
ఈ బాస్కెట్స్ ఉన్నాయి కదా, ఇవి ఖాళీ చేసి ఇచ్చేయాలి మనం. ఇదిగోండి ఆల్రెడీ ఒకటి ఖాళీ అయిపోయింది, ఇంకోటి ఖాళీ చేస్తున్నారు మా మమ్మీ. వీడు పడుకుంటున్నాడు.
హరీష్ అయితే పాపం కూర్చొని స్లీప్ వేసేసాడు, ఎందుకంటే మళ్ళీ ఆ రోజే రిటర్న్ అయిపోవాలి కదా, ఇంకా జర్నీ డ్రైవింగ్ అది ఉంటుందని. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ లో మొత్తం ప్యాక్ చేసినవన్నీ రిమైనింగ్ అన్నీ పెట్టుకున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా తీసుకొని సర్దుకుందాం అనేటట్టు. ఇంకా నేను కూడా ఫోన్ పక్కన పడేసి ఇంకా మమ్మీకి హెల్ప్ చేయడానికి స్టార్ట్ అయిపోయాను.
ఇవన్నీ గాజువి పింగాణివి అనమాట. వాటిని ఇలా ప్యాక్ చేసి తీసుకొని వచ్చారు.
అంతే, ఇంకా ఇదే houseshifting వీడియో అనమాట. ఇదే మా కొత్త హౌస్. చాలా మంది కమెంట్స్ లో కూడా అప్పుడు అడిగారు కదా home tour home tour అని. ఆల్మోస్ట్ హౌస్ మొత్తం చూపించేసినట్టే. అంతే, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.